Sir, this is Madhav. Hi, sir, here.
Yeah.
Yeah, many times you said you are the admirer of KCR garu. So how do you see the assembly election results of Telangana?
How I see, I mean, the way everybody saw in terms of, అంటే ఇప్పుడు నాకు Revanth Reddy also is very close to me.
ఇప్పుడు
Revanth Reddy నాకు పర్సనల్గా తెలుసు, కేసీఆర్ గారిని నేను ఎప్పుడు కలవలేదు, but I used to admire him as a political leader. Yeah, so ఇప్పుడు నాకు వాళ్ళిద్దరూ రెండు కళలు లాంటి వాళ్ళు అనాలా ఏమనాలా నాకు తెలియదు.
అంటే తెలంగాణలో
ఒక కంట కన్నీరు, ఒక కంట పన్నీరు.
ఓకే, ఈ రిజల్ట్స్, ఈ ఎలక్షన్ రిజల్ట్స్ ఇంపాక్ట్ ఏపీలో అలాగే ఉండబోతుందా?
First of all, I'm not an expert on elections. అంటే నా పర్టిక్యులర్ పాయింట్ ఆఫ్ వ్యూలో, and I'm very very bad in understanding elections. ఇప్పుడు రేవంత్ రెడ్డి వాజ్ చాలా స్ట్రాంగ్ ఫోర్స్. తన ఒక ఏమంటారు దాన్ని, ఒక పర్సనాలిటీగా, ఒక డైనమిజం తోటి ఒక స్ట్రాంగ్ అపోజిషన్ లాగా వచ్చారు అన్న ఫీలింగ్. వేరే అక్కడ ఏంటంటే సిబిఎన్ గారు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు and is not nothing new, and is probably at the lowest period of time ఇప్పుడు. అండ్ pawan kalyan గారి కన్సిస్టెన్సీ అందరికీ తెలుసు. సో ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ కొన్నంత స్ట్రాంగ్ అపోజిషన్ అక్కడ లేదని నా ఫీలింగ్. యా, అదే నా చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే pawan kalyan chandrababu గారు కోవర్ట్ అని janasena పార్టీలో. యా, ఇంక దాని తర్వాత పొత్తు అనే దానికి మీనింగ్ ఏమైనా ఉంటుందా నాకు తెలియదు. యా, నా అంచనా ఏం లేదు. ఇంకా
వర్మ గారు,
ప్యాకేజ్ అని చెప్పేసి చెప్పారు. మీరేమైనా ప్యాకేజ్ తీసుకున్నారా?
ఏది?
దీనిలో ప్యాకేజ్ ఒకటి ఇస్తామని చెప్పి ఒక డైలాగ్ ఉంది కదా, సో మరి దీనికి కూడా ఈ సినిమాకి మీకేమైనా ప్యాకేజ్?
నాకు ప్యాకేజ్ ఇది ఇప్పటికే అది అడుగుతూనే ఉంటారు. ఓకే, నేను
ఇప్పుడు వరకు మీరు ఒక్కసారైనా ఓటేసారా?
నో.
మరి ఓటు వేయకుండా ఇలాంటి పొలిటికల్ మూవీ ఎలా తీస్తారు?
సి పాయింట్, ఇప్పుడు ఓట్ అనేది నా ఫీలింగ్, ఓటు వేయటం అనేది ఒక బాధ్యత లేకపోవటం. ఎందుకు బాధ్యత లేకపోవటం అంటే, నాకు ఎవరు నిలబడుతున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ ఫోర్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏం చెప్తున్నారు, అలా ఎలాగ సాధ్యం అని చెప్పి అమలుపరచడానికి అనే పరిజ్ఞానం అస్సలు లేనప్పుడు ఓటు వేయటం అనేది చాలా బాధ్యత రహితం అని నేను ఫీల్ అవుతాను. అందుకని ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా నా లైఫ్లో ఎప్పుడు ఓటు వేయలేదు నేను.
ఓటు ఎక్కడ ఉందండి ఆ
ఇది నేను నా ఉద్దేశంలో.
అంటే
ఇప్పుడైతే దానికి రీజన్ కూడా చెప్పాను మీకు, దానికి లాజిక్ కూడా.
మరి ప్యాకేజ్
వర్మ గారు, ఇప్పుడు ఈ మధ్య మీరు యానిమల్ సినిమా మీద విపరీతమైనటువంటి ప్రశంసలు కురిపిస్తున్నారు.
యా
Sandeep Reddy Vanga direction talent గురించి కూడా.
yeah
అందులో అతను 3 hours 20 minutes, 27 minutes అలా తీశాడు. అంటే నిడివితో సంబంధం లేకుండా సినిమా తీశాడు. దాన్ని కూడా మీరు ప్రశంసించారు. మీరు కూడా ఈ వ్యూహం శపథం సినిమాని ఒకే భాగంగా కొంచెం నిడివి ఎక్కువైనా ఒక 3 hours 3 hours 15 minutes అలాగ వచ్చినా పర్లేదని అనుకోలేదు ఎప్పుడు?
ఇది ఇప్పుడు ప్లాన్ చేసినప్పుడు సందీప్ అంగని ఇంకా తీయలేదు కాబట్టి అది తెలివి లేక ఇలా తీసాం. బట్ హ్యావింగ్ సెడ్ that అండి, ఇప్పుడు మీరు ఒక పర్టిక్యులర్ సింగులర్ ప్లాట్ చెప్పడానికి తను తీసుకున్న టైంకి ఒక ఎపిసోడ్స్ లాగా, అంటే ఒక 2014 to 19, 19 to 23 అనేది I feel it will work. Almost మనకి వెబ్ సిరీస్లో ఎపిసోడ్స్ లాగా సిరీస్ అనేది చాలా కామన్, అది it's not like first time వచ్చింది. యా,
అంటే ఇంతకుముందు రెండు భాగాలుగా తీసిన ఒక గ్రేట్ యాక్టర్ బయోపిక్ డిజాస్టర్ అయింది.
సరే, సినిమా మీరు ఒక పార్ట్లో వచ్చినా రెండు పార్ట్లో వచ్చినా ఫ్లాప్కి హిట్కి అది won't be the reason. అది దాని హోల్డింగ్ పవర్ ఎంత ఉందనేది that will determine. మీరు ఒక పార్ట్లో వచ్చినా ఫస్ట్ పార్ట్ హిట్ అయిందంటే సెకండ్ పార్ట్ మీనింగ్ లేదు కదా. యా, ఇది ఎంత హోల్డ్ చేస్తుందని ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇది నాకు మంచి సామర్థ్యం గుర్తు రావట్లేదు. తినబోతా అన్నం ఏంటి అన్న రుచి ఎందుకు అడుగుతారు, అదొకటి, అది చాలా మైల్డ్ అది. ఓకే, మీకు తినటం ఇష్టం లేకపోతే మానేయండి అంతే, వన్ ఆఫ్ the two. మీరు కేఏ పాల్ గారు ఫ్యాన్. యాక్చువల్గా ఆనెస్ట్గా సార్, మీరు చెప్పే వరకు నాకు గుర్తు రాలేదు పెట్టాలని. ఇది ఫస్ట్ టైం అడిగారు ఎవరో నీ క్వశ్చన్. కాకపోతే అంటే ఆల్మోస్ట్ మెయిన్ ప్లాట్కి ఏమాత్రం కనెక్షన్ లేని క్యారెక్టర్ కాదు కాబట్టి.
హలో.
యా యా మీరు ప్యాకేజ్ వస్తున్నారు. ఓకే, సో ఇప్పుడు నేను తీసుకోలేదని చెప్తే మీరు నమ్మరు, అందుకని మీరు ఒక స్త్రీ కనుక స్త్రీల మనసులు ఎప్పుడు ఎప్పుడు నొప్పించను, నేను తీసుకున్నా ఒక 1000 కోట్లు తీసుకున్నా, ఓకేనా? యా,
వర్మ గారు ఇక్కడ
చాలా ఎక్కువ నెంబర్ చెప్తే నమ్మరని, 100 కోట్లు అంటే నమ్మేస్తారు, 1000 కోట్లు అంటే.
వర్మ గారు.